కర్నూలు జిల్లా ఆదోని మండలం పెసలబండ గ్రామంలో శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ముప్పై ఏడవ ఆరాధన మహోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి అభిషేకాలు చేసి మేళతాళాలతో డప్పు శబ్దాలతో స్వామివారిని ఘనంగా ఊరేగిస్తూ కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ కోరిన కోరికలు నెరవేరే ముడుపులు కానుకలుగా అందించిన భక్తాదులు, చుట్టుపక్క గ్రామ ప్రజలు భక్తాదులలో వేరే రాష్ట్రం నుంచి భక్తాదులలో రావడంతో భక్తాదులు అందరూ కూడా స్వామివారిని రథంలో కూర్చోబెట్టి భక్తాదులు అందరూ కలిసి స్వామివారిని రథంలో కూర్చోబెట్టి భక్తాదులతో వ్రతం లాగి అంగరంగ వైభవంగా రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. లడ్డు మిఠాయి అంగడ్లు వేస్తూ వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చాలా ఘనంగా స్వామివారి రథోత్సవం లాగారు. ఇందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు చాలా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తూ అలాగే గ్రామస్తులు, గ్రామ పూజారి, పోలీస్ సిబ్బంది వారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే విద్యుత్ అధికారులకు సహకరించిన అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు.
పెసలబండ గ్రామంలో ప్రజలంతా చాలా ఉత్సాహంతో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథోత్సవము, కళ్యాణోత్సవము,
రథోత్సవం, మరి హోమం, నవగ్రహ పూజ
హోమము, నవగ్రహాల పూజ అన్నీ చాలా అద్భుతంగా జరిగినాయి.
అన్ని పాల్గొన్నాం. అద్భుతంగా జరుపుకున్నాం. అదే రథోత్సవానికి మన పోలీసు బందోబస్తు,
రథోత్సవానికి చాలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి గ్రామం నుండి చాలా మంది భక్తాదులు వచ్చి జయప్రదం చేసినారు. పోలీసులు చాలా చాలా సహకరించినారు. చాలా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినారు.
అన్నదానం,
అన్నదాన కార్యక్రమము అద్భుతంగా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్న వాళ్ళు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ స్వామివారికి సహకరించినారు.
చిన్నలు పెద్దలు అందరూ బాగా
ఈరోజు ముప్పై ఏడవ ఆరాధన చాలా అద్భుతంగా జరుగుతున్నది.
ముప్పై జరుపు
కావున.
విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ముప్పై ఏడవ ఆరాధన జరుపుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా, చాలా అద్భుతంగా బాగా జరుపుకున్నాం. మరి గ్రామ ప్రజలు, చిన్నలు పెద్దలు, మరి భక్తాదులు అందరూ మంచిగా దీంట్లో జయప్రదం చేసుకున్నాం. ఇదే మరి మరి బందోబస్తు కానీ పోలీసులు కానీ బాగా సహకరించారు. మరసంగా మరసంగా ఇది జరుపుకున్నాం ఈ సంవత్సరం
ముందు ముందు కూడా సహకారం
ముప్పై ఏడవ ఆరాధన.
ముందు ముందు కూడా సహకారం
ముందు ముందుగానే ప్రతి ఒక్కరూ ఇట్లే శ్రీ సా శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనకి ప్రతి ఒక్కరు ఇట్లే సహకరించాలని.
సహకరించాలి.